రామి
ప్రామిస్.
Pregnant ఎట్లయితావు నువ్వు? అసలు నాకు తెలియదు. నాకు తెలియకుండా అదే అంటున్నా, నాకు తెలియకుండా ఎట్లయితావు నువ్వు?
అంటే అనుమానిస్తున్నావా? అంత చిల్లర దాన్నే కనిపిస్తున్నా నీకు? నాకు అట్లనే అనిపించింది.
అసలు ఇలానే నాకు అర్థం కాదు.
ఎట్లొచ్చిందే ఎట్లొచ్చిందే అని అంటే రుబాబా నా మీద?
గువ్వలు గుయ్యి అంటే అర్థమవుతుందా?
తప్పు చేయనప్పుడు నేను కూడా ఏం సైలెంట్గా కూర్చోను.
నాకు కోపం తెప్పియకు.
ఎట్లా కనిపిస్తున్నా నేను? అంత చీపా నువ్వు? అదే.
నాది టెస్ట్ చేపిస్తున్నాను.
హాయ్ అందరికీ, welcome back to our channel super Ranjith. చాలా రోజులు అయింది కదా రంజిత్ మీద ప్రాంక్ చేయక, అందుకని ఒక గట్టి ప్రాంక్ అయితే ప్లాన్ చేసిన తన మీద. వీడియో అయితే చాలా అంటే చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
సరే
తేవాలా? ఆడుంది. కారం ఉంటుంది, పచ్చిమిర్చి ఎక్కువైంది. కారం ఉంటుంది కొన్ని, పచ్చిమిర్చి ఎక్కువైంది, మీరు కొంచెం పోసుకో.
ఏం కాదు, పెట్టు, ఇది తిన్నాక వస్తున్నా.
నీకు ఒక విషయం చెప్పనా?
చెప్పారు
నేను Pregnant. మింగు కుతకబడతా
వాళ్ళు
నేను.
ఎట్లా?
ఎట్లా అంటే Pregnant ఎట్లా అవుతారు?
అదే ఎట్లయినావు
ఎట్లయినావంటే అయినా Pregnant ఎట్లయినా నీకు తెలియాలి.
Pregnant ఎట్లయితావే?
ఎట్లయినా
అసలు Planning లేదు, నువ్వు ఎట్లా Pregnant అవుతావు?
కిస్ ఇచ్చినావు కదా, అందుకే Pregnant అయినా కావచ్చు.
జోకులు వద్దు కానీ పిచ్చి పిచ్చి జోకులు నా దగ్గర అయ్యేది.
జోకులు ఆడాల్సిన అవసరం నాకేముంది?
మరి
అరే ఇంత హ్యాపీ నువ్వే అన్నావు సెకండ్ ప్రెగ్నెన్సీ సెకండ్ ప్రెగ్నెన్సీ అంటే ఎస్ సెకండ్ ప్రెగ్నెన్సీ ఫస్ట్
అదే అవుతావు, ప్రాసెస్ లేనిది ఎట్లా అవుతావు?
ఎట్లా అవుతావంటే నాకేం తెలుసు మరి Pregnant అయినా.
కథలు పడద్దే నువ్వు, అర్థమవుతుందా?
ఉండు ఒక్క నిమిషం.
ప్రెగ్నెన్సీ కావాలని కోరుకుంటా కానీ ప్రాసెస్ లేదు, ఎట్లయితారు ప్రెగ్నెన్సీ? వరం ఇచ్చిందా దేవునికి ఏమన్నా?
ఇచ్చుండొచ్చు. ఇగో ఇంత హ్యాపీ మూమెంట్
నవ్వుతున్నాయి పిచ్చిదానా, Pregnant ఎటైనావు? నీదేనా ఇది?
నాది కాకపోతే మందిదా?
ఎట్లయితే Pregnant నువ్వు అసలు?
సెకండ్ బేబీ మెమొరీ అది.
కాదు, నువ్వు Pregnant ఎట్లయితావే
ఎందుకు కావద్దు?
అసలు? ఏముందని అవుతావే నువ్వు?
ఏం లేదని కావద్దు.
ఓకే,
అరే ఎందుకు ఇట్లా చేస్తున్నావు? సెకండ్ ప్రెగ్నెన్సీ అంటాను
సెకండ్ ప్రెగ్నెన్సీ ఏ కానీ నేను లేనిది నువ్వు ఎట్లయితే ఒక్కదానివే అంటున్నా.
చెప్పినా కదా అయినా.
ఏం చెప్పినావు? ఏమైనా ఎట్లయితావు?
అరే హ్యాపీ మూమెంట్ ఇది.
హ్యాపీ మూమెంటే, హ్యాపీ మూమెంట్ అనేది నేను ప్రాసెస్ స్టార్ట్ చేస్తే ఉంటుంది, కానీ ఎట్లయితావు నువ్వు Pregnant?
Pregnant ఎట్లయితే అంటే చేసిందంతా చేసి నీకు తెలియదా?
ఏం చేసినా? ఏం చేసినా?
ఓ పెద్ద శుద్ధ పూస లెక్క మాట్లాడుతున్నావు ఇది.
ఓకే,
అరే సెకండ్ బేబీ అన్నావు. ఓకే, నేను నువ్వు అన్నదానికి నేను ఓకే సెకండ్ బేబీకి యాక్సెప్ట్. నేను ఇంకా 3-4 ఇయర్స్ అనుకున్నా తెలుసా?
బేబీ అన్నవే నువ్వు 3-4 ఇయర్స్ కాదు, నువ్వు కూడా ఓకే అన్నప్పుడు, ఇద్దరికి ఓకే అన్నప్పుడు సరే చూద్దామని చెప్పి అనుకున్నామా?
అనుకున్నాం.
మరి ఇది ఎట్లా వచ్చింది?
ఎట్లా వచ్చిందంటే నువ్వు అన్నావు కాబట్టి వచ్చింది. మేబీ నీ మాటలల్లో కూడా ఉంది కావచ్చు. మాటలు అనగానే Pregnant అయిపోయినావు. వావ్,
నిజంగానే ఇప్పుడు రామి
ప్రామిస్.
Pregnant ఎట్లయితావే నువ్వు అసలు? నాకు తెలియదు, ఎట్లయితే Pregnant
ఇది విచిత్రంగా ఉంది.
అనే కోపం చెప్పేకు అసలు.
నీకు తెలియకుండా Pregnant ఎట్లయితే నేను
నాకు తెలియకుండా అదే అంటున్నా, నాకు తెలియకుండా ఎట్లయితావు నువ్వు?
అంటే అనుమానిస్తున్నావా?
ఇందులో అనుమానించుడు ఏముంది? కానీ నువ్వు Pregnant అయినా ఇగో
మరి ఎట్లయినా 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 అంటే నీకు తెలియదు కాదు కదా.
నాకు తెలియంది కాదు. అదే సరే, ఇప్పుడు ఏమనుకున్నాం?
మళ్ళీ ఇప్పుడు వచ్చింది రిజల్ట్.
కాదు, ఏమనుకున్నాం మనం? ఏమనుకున్నాం? పాప బర్త్డే అయిపోయినాక ఒకవేళ చూస్తే చూద్దామని చెప్పి అనుకున్నాం, అవునా? మరి ఇది ఎట్లా వచ్చింది?
ఎట్లొచ్చిందంటే నన్ను అనుమానిస్తున్నట్టే కదా నువ్వు.
నిన్న అనుమానించేది కానీ చెప్పు, నువ్వు క్లియర్గా చెప్పు, ఇది ఎట్లా వచ్చింది
ఎట్లొచ్చిందంటే ఎందుకు అట్లా అనుమానిస్తున్నావు? అనుమానపు ముఖం వేసుకొని
అనే అనుమానం ముఖం కాదు, చెప్పు నాకు గంతే. ఇప్పుడు సరే మనం అనుకున్నామా? అనుకుంటే వస్తుంది. ఒకవేళ అనుకోకుండా జరిగిందంటే అవు ఎట్లా జరుగుతుంది అనుకోకుండా?
ఎట్లొచ్చింది ఎట్లొచ్చిందని చెప్పి సీరియస్ అవుతున్నావు. ఏమనుకుంటున్నావు అసలు నా గురించి? అంత చిల్లర దాన్నే కనిపిస్తున్నా నీకు?
అంత చిల్లరదనం లెక్క అంటలే నేను, కానీ చెప్పాలా కదా.
మరి
ఇప్పుడు మనకు అనుకోకుండా అయిందనుకో, మనం డేట్స్ ఎన్ని ముందు వేసుకున్నాం, ఏం కథ, ప్రతి ఒక్కటి ఉంటుంది కదా.
మరి అదే చెప్తున్నా, కొంతమందికి ముందు వస్తుంది, కొంతమందికి వెనక వస్తుంది, కొంతమందికి రాదు, కొంతమంది సంవత్సరాలకు వస్తుంది. నాకు బై గాడ్ అనుకోని మంచిగా వచ్చింది, జల్లు వచ్చింది. ఇంకేంది దానికి అనుమానిస్తాను?
ఎట్లొచ్చింది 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 అంటే
అనుమానించడానికి ఏముంది అసలు? నువ్వు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళినావని చెప్పి నేను అనుమానించానా?
మరి ఎట్లొచ్చింది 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 అంటే
నువ్వు బయట తిరుగుతావు అని చెప్పి అనుమానించానా? నిన్ను అనుమానించాను, నాకెట్లా ఉంది కానీ నా
మరి ఎందుకన్నావు ఎట్లొచ్చిందని ఎందుకన్నావు? చెప్పినా కదా, వచ్చింది కిస్ పెట్టినప్పుడు వచ్చింది అని చెప్పి అది ఇది అని చెప్పిన తర్వాత సరే నువ్వు టెస్ట్ చేపిద్దాం నా అరే ఓకే బేబీ మనం వెళ్ళి టెస్ట్ చేయించుకుందాంలే, మరి మనం ప్రాసెస్ స్టార్ట్ చేయండి, మరి ఎట్లా వచ్చింది, మేబీ ఏమన్నా హార్మోన్స్ డిఫరెన్స్ వల్ల కూడా మీకు అట్లా రావచ్చు, ఒకసారి చెక్ చేద్దామని అట్లా మాట్లాడుతున్నావా?
ఏం చెప్పినావు? కాదు సరే
ఎట్లొచ్చింది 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 అంటే కొంచెం ఆలోచించాలి మనిషికి అనేటప్పుడు తెలుసా, ఏది నోటికి వస్తే అదంతా వాగొద్దు.
నేనేం వాగుతలేనే, కానీ నువ్వు నాకు చెప్పాలా?
అరే
కాదు 2-3 రోజుల నుంచి కూడా నువ్వు కళ్ళు తిరుగుతున్నట్టు అట్లా ఇట్లా ఏం చేయలేవు కదా మరి.
అన్నీ చెప్పుకుంటారా నీకు? నాకు ప్రతి ఒక్కటి ఏదోసారి చెప్పుకుంటారా? ఏదైనా చిన్నపిల్లనా చెప్పుకొని తినడానికి? నా సంసారం నాకు ఉన్నప్పుడు నాకు జ్వరం వచ్చినా ఏదైనా వచ్చినా కూడా నేను లేచి చేసుకోవాలి.
కానీ నాకు చెప్పాలా కదా మరి. జ్వరం వచ్చినప్పుడు అప్పుడిప్పుడైతే చెప్తావు, మరి కళ్ళు తిరుగుతున్నప్పుడు వాంతింగ్ అని వేసుకున్నావు నువ్వు అసలు?
సెకండ్ ప్రెగ్నెన్సీ కారంట చేసుకోరంట అత్తమ్మ చెప్పింది, ముందు ఉన్నంత ఉండదని చెప్పిండే. సో నాకు అట్లనే అనిపించింది.
అసలు ఎలానే నాకు అర్థం కాదు.
నువ్వు మళ్ళీ ఎలా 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 అని చెప్పి నాకు బీపీ లేపకే.
నీకు బీపీ లేపేది ఏముంది?
దేనికి మళ్ళీ ఎట్లా వచ్చింది ఎట్లా వచ్చింది అంటే నేను ఇప్పటికే అంటున్నా, బయటికి వెళ్ళి మనం టెస్ట్ చేయించుకుందాం, మరి ఇట్లా ఎందుకు వచ్చింది, హార్మోన్స్ ఏమైనా డిఫరెన్స్ అయ్యి అట్లా వచ్చిందేమో అట్లా అంటామని అట్లా లేదు, ఎట్లొచ్చింది ఎట్లొచ్చింది ఎట్లొచ్చింది. పెళ్లి చేసుకొని ఒక బిడ్డను కన్నంత మాత్రమే తెలివి వచ్చినట్టు కాదు. ఇలాంటి టైంలో నువ్వు మాట్లాడడం మాటలు మంచిగా నేర్చుకోవాలి.
నేనేం మాట్లాడినా ఇప్పుడు?
మరి ఎట్లొచ్చింది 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 అంటే ఎట్లా వస్తుంది?
అడిగారా మరి? అడిగారా మరి? మన అసలు కాదు, అసలు Planning ఇప్పుడు లేదు, కానీ ఇప్పుడు వచ్చిందంటే ఎట్లా వచ్చిందని చెప్పి అడగకపోతే ఇంకేం అడుగుతారు?
ఎట్లొచ్చిందే ఎట్లొచ్చిందే అని అంటే రుబాబా నా మీద
అంత పొగరు అద్దు, కానీ అంత అద్దు, తగ్గితే మంచిగా ఉంటుంది, అర్థమవుతుందా?
పొగరేంటి పొగరు? అగో ఇప్పుడు కూడా ఇది తప్పు నీది పెట్టుకుంటూ నన్ను తగ్గుతే మంచిది గిగ్గుతే మంచిది అంటున్నావు.
చెప్పాలా ఎట్లా వచ్చిందంటే ఎట్లా అనుకోకుండా వచ్చింది, మరి ఏం చేయమంటావు అని చెప్పి గిట్లా అనాలా. కానీ ఎట్లా వచ్చింది?
మరి నేను చెప్పలే, నేను స్టార్టింగ్ చెప్పాలి, స్టార్టింగ్ ఎంత మంచిగా చెప్పాలి, నువ్వు స్టార్ట్ చేయడం వల్ల నేను స్టార్ట్ చేసిన.
ఏంటి స్టార్ట్ చేసే నువ్వు? గువ్వలు గుయ్యి అంటే అర్థమవుతుందా?
నువ్వు ప్రతిదీ ఇట్లా ఇట్లా మాట్లాడకు నాతోటి.
మరేంటిది ఏంటిది అంటున్నా?
ఏంది ఇప్పటికీ చెప్పిన, నువ్వు నా మీద రేస్ అవ్వద్దు.
ఎందుకు అవ్వద్దు?
ఎందుకైతావు?
ఎందుకు అవ్వద్దు?
నేను Pregnant అయినా సెకండ్ ప్రెగ్నెన్సీ నాకు ఇట్లా కళ్ళు తిరుగుతున్నాయని చెప్పి టెస్ట్ చేయించుకుంటే పాజిటివ్ వచ్చిందంటే దానికి నువ్వు పాజిటివ్గా రియాక్ట్ అవ్వాలి.
పాజిటివ్
ప్రతిదీ నెగిటివ్ ఎట్లా వచ్చింది ఎట్లా వచ్చింది ఎట్లా వచ్చింది అంటే చదువుకున్నావు కదా, కొంచెమైనా తెలివి ఉంది కదా, మరి నువ్వు నాతో మాట్లాడేటప్పుడు కొంచెం ఉండాలి కదా.
ఏముందా నెగిటివ్ ఉంది కాబట్టి ఇంత కూలుకున్నా, లేకపోతే వేరే ఉంటుంది, వేరికి గువ్వలు వలగొడుతుండే, అర్థమవుతుందా?
పలగొడుతుండే. తప్పు చేయనప్పుడు నేను కూడా ఏం సైలెంట్గా కూర్చోను.
నా తప్పు ఉంటే నువ్వు నన్ను అను, నేను పడతా. తప్పు లేదు ఎందుకు పడతాను ప్రతిదీ?
నాకు అసలు 2-3 రోజుల నుంచి నువ్వు మంచిగానే ఉన్నావు.
మంచిగా ఉన్నాను నీకు తెలుసు. నేను ప్రతిదీ చెప్పుకోను కదా, నాకు ఏదన్నా తల నొస్తున్నా ఏది నొస్తున్నా నీకు అందరి లెక్క చెప్పుకొని అయ్యో అయ్యో అని చెప్పి నేను మూలకు వండ. నాకు అయినంత నీకు చేతనైనంత నేను చేసుకుంటా. అదే ఇప్పటి నుంచి నాకు కాళ్ళు నొస్తున్నా ఏళ్ళు నొస్తున్నా ఏది నొచ్చినా కూడా నీకు చెప్పి పంట ఇక సైలెంట్గా అట్లా వంట పని చేయకుండా. ఇల్లు సంసారం నడిపించుకున్న ఆడవాళ్ళు ఇట్లనే ఉంటారు, ఏది నొచ్చినా కూడా చేసుకుంటారు.
నడిపించుకుంటావే, అది సంవత్సరమైనా కూడా నడిపించుకుంటావు, కానీ పెద్ద పెద్ద విషయాలైనా కూడా నాకు చెప్పాలి కదా నువ్వు.
అది ఇప్పుడు చెప్పింది ఏంది మరి? చెక్ చేయించుకున్నా మార్నింగ్ చేసుకోమని చెప్పినా కానీ నీకు ఇప్పుడు మధ్యాహ్నం లంచ్ టైం అవుతుంది.
నువ్వు ఎప్పుడు చేసుకున్నావు టెస్ట్? మార్నింగ్ నుండి ఏం చేసినావు?
మార్నింగ్ నుంచి అసలు పిల్లల్ని చూసుకోవడం అటు ఇటే అయిపోయింది నాకు. నాకేం తెలుసు నువ్వు నీకు సర్ప్రైజ్ అవుతుంది అనుకున్నా కానీ నువ్వు నాకు షాక్ ఇస్తావని.
అసలు ఇది ఎక్కడిది, ఇది ఎక్కడ నుండి వచ్చింది నీకు?
ఇట్లా ఏదో ఒకటి
సరే కాదు, నువ్వు టెస్ట్ చేసుకున్నావు ఓకే, అయింది ఓకే. అసలు నేను ఇది దేనే తెలియను, ఇది ఎక్కడి నుంచి వచ్చింది నీకు?
నేను తెచ్చుకున్నా.
ఇది ఎక్కడి నుంచి తెచ్చుకుంటావు నువ్వు? నన్ను అడగకుండా నువ్వు అయితే బయటకు పోలేవు. ఎక్కడి నుండి తెచ్చుకున్నావు?
ఇట్లా అవసరం వస్తుందనే నేను మా ఇంటికి పోయినప్పుడే 2-3 కిట్లు తెచ్చి పెట్టుకున్నా.
అంటే 2-3 అయ్యిందే అది. ఈ స్టోర్ చేసుకోవడానికి ఏంది అనుకుంటున్నావు? ఇది
స్టోర్ చేసుకోవడానికి ఏంటంటే ప్రెగ్నెన్సీ కిట్, దాంట్లో ఏముంది. అయినా నువ్వు మరీ ఇంత నేను హ్యాపీనెస్ ఇంత ఇష్యూ చేయడం మంచిగా లేదు, అర్థమైందా? ఫస్ట్ ప్రెగ్నెన్సీ చెప్పినప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అయినా, సెకండ్ ప్రెగ్నెన్సీ చెప్పినప్పుడు ఎందుకు ఇంత రూడ్గా బిహేవ్ చేస్తున్నావు నాతోటి?
రూఢి చేసిన ఏముంది అలా నాకు అర్థం కాదు.
మళ్ళీ దానికి ఒక అనుమానం అంటగట్టుడు, పనికి మళ్ళీ అనుమానం.
నిన్ను అనుమానిస్తే నాకేమవుతుంది, కానీ అనుమానించడానికి పిల్ల మెసుంటుందో అని చెప్పి అర్థం చేసుకున్నాడు ఎవ్వరు కూడా అనుమానించాడు.
మరి ఎందుకంటున్నావు మరి ఎట్లొచ్చింది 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 అని? మరి అర్థం చేసుకున్నవాడు ఎవ్వరు ఇట్లా అనరు.
నేనేమంటున్నా ఇలా అనుమానం అనేది ఎట్లుంటుంది తెలుసా నీకు? అనుమానించేవాడు ఇప్పుడు నీ ముంగడ అన్నం తినడు, ఈ ప్లేట్ తీసుకొని జరిగితే ముఖం అంతా పచ్చడి అయితే తెలుసా?
పచ్చడి అవుతుంది.
మరి
తప్పు చేయని వాళ్ళు కూడా సైలెంట్గా కూర్చోరు.
నువ్వు తప్పు చేయలేవు కాబట్టి నువ్వు అట్లున్నావు, నేను కూడా అనుమానిస్తలే కాబట్టి నేను ఎట్లున్నా. నిన్ను అనుమానిస్తే నాకేమవుతుంది తెలియదా? నువ్వు ఎలాంటిదానివో.
మరి మాటలు ఎందుకంటున్నావు? మరి మాటలు కూడా అనొద్దు మనిషికి.
కానీ ఉంటుంది, కానీ ఎట్లా మనం ఇప్పుడు ప్లాన్ లేదు, ఎట్లా అంటే అది అనుకోకుండా అవుతుంది. మరి ఏం చేస్తావు? ఏదో టైంలో ఎట్లా అనుకోకుండా అయినట్టుంది, పోనీ దానికి మళ్ళీ నేను సరే రుబ్బ మాట్లాడినా ఎందుకన్నావు నువ్వు?
ఇప్పుడు ఎట్లా యాక్సెప్ట్ చేసినా
ఏంటిది? సరే నేను మాట్లాడినా అక్కడికి అయిపోయింది అది, కానీ నువ్వు రుబ్బాబు మాట్లాడినా అని అన్నప్పటి నుండి ఇది మొదలవుతుంది.
అనుకోకుండా అయిందే యాక్సెప్ట్ అయినా. రుబాబ్ మాటలు అన్నా నేను రుబాబ్ మాటలు ఎందుకన్నా ఫస్ట్ దానికంటే ముందు నువ్వు అన్నావు కాబట్టి.
నేనేమన్నా
నువ్వు ఎందుకు వచ్చింది ఎట్లా వచ్చింది అని చెప్పి నువ్వు నన్ను బెదిరిస్తే నేను అప్పుడు నీతో మాట్లాడిన మాటలు ఎట్లా కనిపిస్తా నేను? అంత చీపా నువ్వు?
అయినా ఆగు, నువ్వు 10 రోజుల ముందే పీరియడ్స్ అయినావు. ఈ 10 రోజులకి ఎట్లయితావు నువ్వు? ఇది గణపతి కన్నా ముందు పీరియడ్స్ అయినావా లేదా?
అయినా.
మళ్ళీ ఇప్పుడు ఎట్లయితే Pregnant?
అదే కదా నాకు అర్థమవుతుంది, జల్దీ కనిపించింది నాకు.
కాదు కాదు, పీరియడ్స్ అయినాక Pregnant ఎవరన్నా అవుతారా? మ్యాక్సిమం నెల అయితేనే, ఒక పీరియడ్ స్కిప్ అయితేనే అవుతారు. కానీ ఇప్పుడు ఎట్లయితారు?
ఏమో మరి నాకేం తెలుసు. అయినా ఎట్లా కారే?
ఎట్లయితావే? పీరియడ్ వచ్చిన తర్వాత ఎవడన్నా Pregnant అవుతారా? నాకు తెలిసి ఎట్లయితారు?
అవుతారు. కొంతమంది వీక్నెస్ ఉన్నా అట్లున్నా ఇట్లున్నా జల్దీ అందుతుంది.
ఏ అస్సలు కాదు,
ఎందుకు కాదు? నీకేదో పెద్ద తెలిసినట్టు
తెలుసు కాబట్టి అంటున్నా కదా.
నువ్వు మాట్లాడక అన్నీ తెలిసినట్టు, ప్రతిదీ మాకు తెలిసినట్టు మాట్లాడక నా దగ్గర.
ఇప్పుడు పీరియడ్ స్కిప్ అయితేనే Pregnant అవుతారు. పీరియడ్ స్కిప్ కానీ ఎట్లా Pregnant అవుతారు? ఏమైనా దేవుడు వరం ఇచ్చిందా నీకు కడుపులో పిండం పెరుగుతానికి?
మేబీ ఇచ్చి ఉండవచ్చు, ఎవరికి తెలుసు.
అట్లయితే ఏమన్నా దేవుళ్ళ కాలం అంటున్నా అనుకుంటున్నావు ఏంది? పీరియడ్ స్కిప్ అయిన తర్వాత ప్రాసెస్ లేదు మన లేదు, కానీ Pregnant ఎట్లా అవుతారు?
Pregnant అవుతారు, ఎందుకు గారు?
వినాయక చవితి ఉండే, మనం ముట్టుకోలే పట్టుకోలే. అంతకుముందే నువ్వు పీరియడ్ అయినావు, పీరియడ్ అయినాక వెంటనే వినాయక చవితి కదా. ఇప్పుడు ఎట్లయితుంది ఇది?
ఎందుకు గారు?
ఎట్లయితుంది?
ఎందుకు గారు? ప్రతిదీ
నువ్వు పెద్ద కథలు పడకుండా తెచ్చి పెద్ద నామూడు కథలు పడుతున్నావు నువ్వు.
సెకండ్ ప్రెగ్నెన్సీ అన్నప్పుడు మంచిగా హ్యాపీగా చూసుకోవాలి, అంతేగాని అట్లా పడేసినావు అనుకో చూడు మంచిగా ఉండదు.
అది నీది కాదన్నప్పుడు నీది కాదు అది.
ఎందుకు నాది కదా, అది నాదే చెప్తున్నా కదా, ప్రామ్ అది నాదే.
నువ్వు నామం కూడా ఓవర్ చేయకు. నాడు టెస్ట్ చేపిస్తున్నాడు,
తిన్నాక పోదాం.
నాడు అద్దు నాడు లేవు.
అరే తినే రమ్మంటావు.
సరే ఇప్పుడు నేను ఇంకొకటి దేవన్నా, రెండు మూడు ఉన్నాను, ఒకటి దేపో, ఒకటి దేపో నాడు లేపే, ఒకటి దేపో, ఒకటి తెస్తే ఇప్పుడు అర్థమైతే నాడు తేపో తేపో నాడు. ఎందుకు భయపడుతున్నావు?
భయపడాల్సిన అవసరం నాకు లేదు,
ఎందుకంటే అది నీది కాదు కాబట్టి.
అది నాదే అని చెప్తున్నా కదా.
కాదని చెప్తున్నా కదా.
నేను ప్రామ్ ఉట్టుట్టులు కాబట్టి వెయ్యనే.
లేవు మరి, మరి ఎందుకు కోపం ఎందుకు తెప్పిస్తున్నావు తినే టైంలో నువ్వు? లేవు లేవు లేవు.
నీకు ఎందుకంత, నీకు నిజంగా నా మీద అనుమానం ఉంది, అందుకే ఇట్లా బిహేవ్ చేస్తున్నావు.
అనుమానం కాదు, అసలు పీరియడ్ ఉన్న టైంలో నువ్వు ఎట్లయితావు?
మరి సరే మరి కాలేనేమో ఉండనేమో కాలేనేమో అది ఏదైనా ఉంటే తర్వాత డిస్కషన్ చేసేది ఉంటుంది. మరి ఏంది అంతా?
ఏంది అయినా అంటున్నావు కదా, ఇంకోసారి టెస్ట్ చేసినా వస్తుంది కదా, అదే రిజల్ట్ వస్తుంది కదా.
ఏదైనా చెప్పినప్పుడు మంచిగా రిసీవ్ చేసుకోవడం నేర్చుకో, ప్రతిదానికి ఇట్లా కాదు.
తేపోనాడు తేపోయే తేపోనాడు పెద్ద నాడు తేపో.
తేన్
ఎందుకు దేవు?
ఎందుకంటే కాలే కాబట్టి పీరియడ్ కాలే.
ఏం కాలేవు? పీరియడ్ కాలేదా? పీరియడ్ 10 రోజుల ముందు అయితే అయినా
అప్పుడైనా దాని తర్వాత కాలే కదా.
నాకు కోపం తెప్పియకు తినే టైంలో, అర్థమైందా?
తినే టైంలో కొట్టొద్దు, అర్థమైందా?
పిచ్చి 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 బాధలు మాట్లాడకుండా అన్నం వేసినావు, ఆట ఆడుకుంటున్నావు, ఏంది ఇది?
అన్నం వేసినా తింటున్నా కొడుతున్నావు, ఏంది ఇదేనా నీది?
కొట్టుడు అది.
మరి కాదా?
కొట్టుడు అంటే ఇట్లా అంటే చంప అటు పోతుంది, అట్లా పోతుంది.
అవుతుంది అవుతుంది, చెప్పినా కదా, నా తప్పునప్పుడు నేను పడతా, నా తప్పులేని నన్ను అంటే నేను పడా.
చీ అవన్నీ తినే బదులు అయ్యో
ఇట్రా. ఉండు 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 ఉండు, అరే ఉండంటే చెప్తా. అరే
రాగు, దెబ్బలు తింటావు చెప్తున్నా.
చెయ్యదు. అరే బాప్ రే బాప్, అరే ప్రాంక్ చేసిన,
ఏం చేసినావు?
ప్రాంక్ చేసిన.
నాకు అప్పుడే అనుమానం కొట్టింది తెలుసా, నువ్వు పీరియడ్స్ అయినా పీరియడ్ అయినా Pregnant ఎట్లయితావు? పెద్ద కథలు వాడు.
ఏమో మరి అన్న అయినా
అది నాకు తెలిసే అలా ఏమో గీసినట్టునో ఏమో గీసినో లేదా కలర్ పోసినావు కానీ ఏడు
అది నాదేనే, నిజంగా నాదే అది.
ఇదేనా? అంతా కథలు వాడకు అర్థమవుతుందా?
నేను ప్రాంగ్ కూడా వేసిన, నాదే అని.
ఇది నీదే, కానీ ఏంటంటే ఇలా బొట్టో ఏదో కలిపినావు, బొట్టు పెన్ను రెడ్ పెన్ అయితే కాదు కానీ ఏమో కలిపినావు, ఇది వచ్చేటట్టు ఏమో కలిపినావు.
చూసిరు కదా రంజిత్ ఎంత సీరియస్ అయ్యిండో, కొడతాడేమో అని భయం వేసింది కానీ కొట్టలేడు. వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి, లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.